సో ఇది అంటే ఇదే విషయంపై కేసీఆర్ రీసెంట్గానే ఫామ్ హౌస్ నుంచి బయటకు రావడం జరిగింది. ఇదే విషయంపై భారీ బహిరంగ సభ పెట్టి ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే చేస్తున్న మోసాలను ప్రజలలోకి తీసుకురావడానికి ఆయన భారీ బహిరంగ సభ పెడతా అంటున్నాడు. ఏమంటారు అసలు?
వాళ్ళ కేసీఆర్ని ఎవరు పట్టించుకుంటారండి? ఆయన తెలంగాణ ప్రజలకు పదేండ్లు చేసినటువంటి ఆర్థిక విధ్వంసం, వ్యవస్థల విధ్వంసం, నియంతృత్వ పాలన చూసి ఇవాళ తెలంగాణ ప్రజలకు ముఖం చూపించుకోలేక ఫామ్ హౌస్లో దాక్కున్న వ్యక్తి కేసీఆర్. ఇప్పుడు ఆయన వచ్చి చేసేదే ఉందండి. ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ బీజేపీ రెండు ఒకటే. బీఆర్ఎస్ పార్టీని మొత్తంగా కేటీఆర్ని అరెస్ట్ కాకుండా కాపాడుకోవడం కోసం, వాళ్ళ అవినీతి అక్రమాలకు దాచిపెట్టడం కోసం ఇవాళ కేంద్ర ప్రభుత్వం బీజేపీ దగ్గర మోకలీలు, బీఆర్ఎస్ మొత్తాన్ని కూడా బీజేపీ తాకట్టు పెట్టిరు. ఇవాళ కేటీఆర్ కేసీఆర్ వచ్చి మాత్రం చేసేదే ఉందండి. ఇవాళ అసెంబ్లీకి రాని వ్యక్తి ప్రజలకు వస్తే ప్రజలు మర్చిపోయారు కదా. అందుకే ఎమ్మెల్సీ ఎలక్షన్లో క్యాండిడేట్ దొరకలే, మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో జీరో సీట్ వచ్చింది. ఇంకా కేసీఆర్ ఎక్కడండి? కేసీఆర్ని పట్టించుకునే వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి దుర్మార్గ పాలన, వ్యవస్థల విధ్వంసం, ఆర్థిక విధ్వంసం, land mafia, sand mafia, liquor mafia, telephone tapping, విద్యుత్ కొనుగోలు అవినీతి, కాళేశ్వరంలో అవినీతి, గొర్రెల స్కామ్, చేపల స్కామ్, చివరికి ఫార్ములా ఈ రేసులో ఈ అవినీతిని అన్ని తట్టుకోలేకనే ఇవాళ వాళ్ళు బీజేపీ బీజేపీ తోటి లోపకారి ఒప్పందం కుదుర్చుకున్నారు. వాళ్ళు ఇవాళ కేసీఆర్ వచ్చినా చేసేది ఏమీ లేదు. ఫామ్ హౌస్లో, అందుకే ఫామ్ హౌస్లో తెలంగాణ ప్రజలు ఫామ్ హౌస్లో పండుకోబెట్టారు కేసీఆర్ని.
అంటే ఇప్పుడు కేటీఆర్ మీద ఎన్ని ఆరోపణలు వస్తున్నాయి, ఎన్ని స్కామ్లు ఉన్నా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు అరెస్ట్ చేయట్లేదని ఇటు బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఏమంటారు?
డెఫినెట్గా ఇలా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ప్రజాప్రభుత్వం జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసింది. డెఫినెట్ కూడా ఇవాళ ఈ ప్రభుత్వం చట్టాల మీద, న్యాయస్థానాల మీద, రాజ్యాంగం మీద గౌరవం ఉన్న పార్టీ ప్రభుత్వం మాది. ఇమ్మీడియట్ గా గతంలో కేసీఆర్ చేసినట్టు అరెస్ట్ ఉండదండి. గతంలో రేవంత్ రెడ్డిని ఏ విధంగా మిడ్ నైట్ దర్వాజా తలుపులు పగలగొట్టి అరెస్ట్ చేసిరు. ఇవాళ కేంద్రంలో బీజేపీ నచ్చని వ్యక్తులను, ప్రాంతీయ పార్టీలను, ప్రతిపక్ష పార్టీలను ఇవాళ ఏ విధంగా సిబిఐ, ఈడీ, IT రైడ్లు చేసిందో ఈ ప్రజాప్రభుత్వం అట్లా చేయదు. డెఫినెట్ కూడా ఎంక్వైరీ ద్వారా చట్టాల ప్రకారం, న్యాయ ప్రకారం జరుగుతుంది. ఎంక్వైరీ నడుస్తుంది, వెయిట్ చేయండి. ఇవాళ ఈడీ ఫైల్స్ ఎవరు ఉన్నాయండి? గొర్రెల స్కామ్లు ఉన్నాడు, ఈడీ ఫైల్ తీసుకుపోయింది ఎవరండి? కే బీజేపీ దగ్గర ఉన్నాయి. మరి బీజేపీ ఎందుకు యాక్ట్ చేయట్లేదు? ఇవాళ టెలిఫోన్ ట్యాపింగ్ లో ఎవరు ప్రభాకర్ రావు అమెరికాలో ఉన్నారు, తీసుకురావాల్సిన బాధ్యత ఎవరిదండి? ఇవాళ విదేశీ వ్యవహారాలు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నాయండి, కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం బాధ్యత కదా ప్రభాకర్ రావుని అమెరికా నుంచి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యత మీ ఉంది. మీరు మీరు ఒకటి మీరు రక్షిస్తున్నారు కదా. ఇవాళ ఈ ఫైల్స్ అన్ని ఈడీ ఫైల్స్ మీ దగ్గర పెట్టుకొని కేటీఆర్ని అరెస్ట్ కాకుండా రక్షిస్తుంది మీరు. అందుకే మీకు ఒప్పందంలో భాగంగానే ఇవాళ KC BRS party MLC candidate కూడా పెట్టలే. అందుకే కదా మీ ఇద్దరి మధ్య ఇవాళ గతంలో నుంచి పదేళ్ల నుంచి మీరు చేసింది అదే. ఏనాడు కూడా మోడీని ప్రశ్నించినటువంటి వ్యక్తులు బీఆర్ఎస్ నాయకులు కేసీఆర్, harish rao, కేటీఆర్. కేటీఆర్ ఏనాడైనా ప్రశ్నించిన అంటే బీజేపీని పదేళ్లుగా విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలు అమలు చేయాలని ఏనాడైనా ప్రశ్నించిండా? తెలంగాణకు అన్యాయం జరిగిందని ఏనాడైనా ప్రశ్నించిన బీఆర్ఎస్ నాయకులు? ఇదే బీఆర్ఎస్ నాయకులుగా బీజేపీకి సపోర్ట్ చేసింది, డిమాండ్ సపోర్ట్ చేసింది ఇదే బీఆర్ఎస్, ఇదే జీఎస్టీకి సపోర్ట్ చేసింది బీఆర్ఎస్ నాయకులు. అదేవిధంగా పార్లమెంట్లో రైతులకు వ్యతిరేకంగా నల్ల చట్టాలు తెస్తే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ రైతు సంఘాలందరూ రైతులందరూ పోరాడుతుంటే ఈ రైతు నల్ల రైతుల నల్ల చట్టాలకు సపోర్ట్ చేసింది బీఆర్ఎస్ నాయకులు. వాళ్ళిద్దరు ఒకటి, మీరిద్దరు మీరిద్దరు ఇవాళ మీరు మాట్లాడుకొని కాంగ్రెస్ మీద అంటే ఎట్లండి? మీ ఒప్పందంలో భాగంగానే ఇవాళ బీఆర్ఎస్ పార్టీని మొత్తంగా తాకట్టు పెట్టిరు కదా బీజేపీకి. అందుకే తెలంగాణ ప్రజలు అన్ని గమనిస్తున్నారు. ఇప్పటికైనా మీరు మాట్లాడితే కొంచెం ఆలోచనతో మాట్లాడండి. ఏదో మీడియాలు ఉండాలని వేగ్గా విష ప్రచారాలు చేస్తే తెలంగాణ ప్రజలు మీ మాటలు నమ్మే పరిస్థితిలో లేరు. ఇవాళ తెలంగాణలో సబ్బండ వర్గాలంతా కూడా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం వైపు ఉన్నారు. ఇవాళ దేశ చరిత్రలోనే ఎప్పుడు కూడా జరిగినటువంటి కులగణన క్యాస్ట్ సెన్సస్ ఇవాళ ప్రజాప్రభుత్వం తీసుకుంది. దీని ద్వారా బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ అణగారిన వర్గం, మైనార్టీలందరూ కూడా ఇవాళ న్యాయం జరుగుతుంది. దీన్ని డైవర్ట్ చేయడంలో భాగంగానే ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ కలిసి కుట్రలు చేస్తుర్రు. ఎందుకంటే ఇవాళ పదేళ్ల కేసీఆర్ చేసినట్టు సమగ్ర కుటుంబ సర్వే ఆనాడు బయట పెట్టలే. ఇవాళ బీజేపీ రేపు జాతీయ జాతీయ గణనలో కులగణన చేర్చట్లేదు. ఇక వీళ్ళిద్దరు దీన్ని డైవర్ట్ చేయడం కోసం ఆడుతున్న డ్రామాలో భాగంగానే ఇవాళ ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు.